నమస్తే, నేను మీ సతీష్. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదం అనేటువంటిది రాజకీయ వేడిని రేకెత్తిస్తున్నటువంటి క్రమంలో దీనిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార ప్రతిపక్షాలు మరి ఒకరిపైన ఒకరు చేసుకున్నటువంటి విమర్శలు కావచ్చు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్షాలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఒకంత చర్చనీయాంశంగా మారినాయి. ఇక Supreme Court వరకు వెళ్ళింది తెలంగాణ ప్రభుత్వం. ప్రధానంగా ఏదైతే పోలవరం నల్లమల సాగర్కి సంబంధించినటువంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కనుక నిబంధనలకు విరుద్ధంగా ఇవన్నీ కూడా నిర్మాణాలు చేస్తుంది కాబట్టి వీటిని నిలుపుదల చేయాలి అంటూ Supreme Court కు వెళ్ళింది. ఇక ఆ కేసు పైన విచారణ కూడా జరిగింది. Supreme Court కూడా ఈ కేసును 12వ తారీఖు వాయిదా వేసినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఈ కేసు విచారణ క్రమంలో న్యాయస్థానం చేసిన వ్యాఖ్యలు కూడా ఒకంత ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ప్రధానంగా దీనిపైన జరుగుతున్నటువంటి ఈ రాజకీయం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదానికి కారకులు ఎవరు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ అంశంపైన మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన జల వివాదం, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు మొత్తం అగ్గిరాజేసినాయనే చెప్పుకోవచ్చు. అక్కడ ఇదిగో చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి తలొగ్గి ఈ రకంగా రాయలసీమకి అన్యాయం చేస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలి అని అంటే ఈ జల వివాదం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు రాస్తున్నటువంటి ఒక మరణ శాసనం అంటూ వైసీపీ ప్రచారం. మరి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తులైనటువంటి బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు గారు ఆయన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఆయన లేదు లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమే ఆ ప్రాజెక్ట్ పనులన్నీ కూడా నిలుపుదల చేయించాము అని చెప్పి ఆయన చెప్పుకోవటం, అసలు ఎవరు చేయించినట్లుగా భావించాలి? అసలు ఈ జరుగుతున్నటువంటి జల వివాదం పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
జల వివాదం ప్రజల కోసం రావట్లా, రాజకీయాల కోసం వస్తున్నాయి, రాజకీయ నాయకుల కోసం మాత్రమే వస్తున్నాయి. ఇది గమనించుకోవాలి ముఖ్యంగా ఎక్కడి నుంచి అయినా సరే. ఇప్పుడు ఇది ఆగిపోయిన విషయం గత ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి సమయంలో జరిగింది. అప్పుడు తెలంగాణ వాళ్ళు అభ్యంతరం చెప్పారు, ఎన్జిటి వాళ్ళు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకున్నారు, వాళ్ళు కూడా అభ్యంతరాలు చెప్పారు కాబట్టి అది న్యాయస్థానంలో కూడా ఉంది, న్యాయస్థానం కూడా చెప్పింది కాబట్టి అది ఆగిపోయింది. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఈరోజు ఫ్లోలో అన్నారా లేకపోతే మరి ఎట్లా అన్నారో, సహజంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఆచితూచే మాట్లాడతాడు. మరి అలాంటిది మాట్లాడాడు అంటే అది కొంచెం ఇబ్బందికరమైన పరిణామమే ఆయనకు కూడా. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి అలా చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. జరిగిన వాస్తవం అయితే ఇది. ఇక ఈ జల వివాదాల కాడికి వచ్చేతలకి ఇందాక నేను చెప్పినట్టు రాజకీయాలు చేసుకోవటానికి మాత్రమే వీటిని ఉపయోగించుకుంటున్నారు తప్ప నిజంగా ప్రజా ప్రయోజనాలు వాటిని దృష్టిలో పెట్టుకుని ఎవరూ మాట్లాడట్లేదు. రెండోది, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏదే పైన ఉన్న రాష్ట్రాలు ఇష్టారీతిగా కట్టడాలు కట్టుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నాయి. చూడండి మీరు కావాలంటే, ఎక్కడా కూడా కింద వాళ్ళ అభ్యంతరాల వల్ల పైన ఆగిపోయినాయి ఎక్కడ ఉంటే చూపించండి. కానీ ఎందుకు కడతారు వాళ్ళు? ప్రభుత్వాలు ఎందుకు అనుమతిస్తాయి? తర్వాత వాటికి నీటి కేటాయింపులు ఎందుకు చేస్తున్నాయి? ఇవన్నీ కూడా లోపభూయిష్టంగా ఉన్నటువంటి నిర్ణయాల వల్ల జరుగుతున్నటువంటి విషయాలు ఇవి కళ్ళ ముందు మనకు కనపడతానే ఉన్నాయి. బాబ్లీ విషయంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పోరాడిన సంగతి, ఆయన జైల్లో పెట్టిన విషయం కూడా అందరికీ తెలుసు. మరి ఆల్మట్టి పెంపుదల విషయంలో ఇవాళ మరి కృష్ణానది మీద కావచ్చు, గోదావరి నది మీద కావచ్చు కట్టున్నటువంటి కట్టడాలు ఇవన్నీ కూడా కాళేశ్వరం అనుమతులు ఉన్నాయా? ముందు తర్వాత కట్టుకున్నారు కదా, అభ్యంతరాలు చెప్పినా కూడా పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి కదా. ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అంతర్జాతీయ జల వివాదాల్లో వచ్చేసరికి ఒకటి చాలా స్పష్టంగా ఉంది. వరదలు వచ్చినప్పుడు వరద నీళ్ళ మీద హక్కు కోరుకునే వాళ్ళు వరదలు వచ్చినప్పుడు కిందకి నీళ్లు వదలకూడదనే విషయాన్ని మర్చిపోయి ఏదైతే దిగువలో ఎవరుంటారో వాళ్ళకే కదా ఈ వరద ముప్పు, వాళ్ళే కదా ఎదుర్కొంటుంది. లేదు క్షామం వస్తుంది, ఆ సమయంలో వాళ్ళు కింద వాళ్ళకి అదే ప్రాతిపదికన ఇప్పుడు ఒక 100 టీఎంసీలు అనుకుందాం, మూడిటికి పైన ఒక 30, మధ్యలో ఒక 30, కింద ఒక 40 అనుకుందాం. వాళ్ళకి అన్ని రానప్పుడు వాళ్ళు అదే దామాషాలో వచ్చిన నీటిని ముందు వాళ్ళు 30% వదులుకొని ముందుకు 70% వదలట్లేదు కదా. వాళ్ళ జలాశయాలు నిండిన తర్వాత వరదలు వస్తాయి అన్న భయంతో వాటిని కాపాడుకోవడానికి కిందకు వదులుతున్నారు కదా. కానీ ఆ ముప్పంతా వచ్చి పడేది కింద వాళ్ళకే కదా. అసలు కింద కనుక ఏదన్నా జలాశయాలు కట్టుకుంటే పై వాళ్ళకి ఎక్కడ నష్టం వస్తుంది చెప్పండి కాస్త. ఇది ఎందుకు వివాదం అవుతుందో నాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. కింద వాళ్ళు కట్టుకుంటే మీరు వదలంది కింద వాళ్ళు బలవంతంగా లాక్కొస్తారు మీ రాష్ట్రానికి వచ్చి, లాక్కు రాలేరు కదా. మరి ఎందుకు కింద వాళ్ళు కట్టుకుంటే అభ్యంతరాలు చెబుతున్నారు? కింద మీ పై వాళ్ళు కట్టుకుంటే మీరు అభ్యంతరం చెబితే ఒక అర్థం ఉంది, ఎందుకంటే రావాల్సిన వాటా రావట్లేదు, వచ్చే కేటాయింపుల్లో కూడా వాళ్ళే వాడేసుకుంటారేమన్న భయం మీకుంటే ఉండొచ్చు. మిగులుయే కదా కిందకు వస్తుంది, అది వరద కావచ్చు, మిగులు నీళ్ళు కావచ్చు, ఏదన్నా కావచ్చు. మీరు వాడుకోంగా వదిలేసినయే కదా. మీ చెరువుల్లో ఏమైనా తోడుకొని వస్తున్నారా? మీరు అక్కడ అడ్డు కట్టేస్తే వాళ్ళు మోటార్ పెట్టుకొని తీసుకొని వస్తున్నారా కింద వాళ్ళు? దానికి అభ్యంతరాలు చెప్పడం అంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. సరే, ఇది రాజకీయాల కోసం ఎవరైతే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాయలసీమ విషయం కాడికి వచ్చేతలకి ఏదైతే ఈ వివాదం అయితే ఉందో న్యాయస్థానంలో ఉంటే మామూలుగా సహజంగా ఎప్పుడైనా సరే నిధులు విడుదల చేసేటప్పుడు ముందుగా ప్రభుత్వాలకు వస్తాయి, ప్రభుత్వం ట్రెజరీకి వెళ్ళిపోతాయి, ట్రెజరీ నుంచి ఏ గుత్తేదారులకు ఎలా ఇవ్వాలని చెప్పని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ప్రాజెక్టు చేస్తున్నటువంటి గుత్తేదారికి డైరెక్ట్గా ఆ అకౌంట్కి డబ్బులు ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఒకసారి గమనించుకోవాలి.
అంటే ఎన్ని ఉల్లంఘనలు చేశారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. 12,000 కోట్ల రూపాయల పైన చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 2019 వరకు రాయలసీమ ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టడం కూడా జరిగింది. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 62,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. మరి ఈయన వచ్చినప్పుడు రాయలసీమను కోరుకునే వ్యక్తి, రాయలసీమ బిడ్డ అయి ఉండి రాయలసీమ మేలు చేద్దాం అనుకున్న వ్యక్తి ఎంత కేటాయింపులు చేశారు, ఏ ఏ ప్రాజెక్టు పూర్తి చేశారు? స్వయంగా తన జిల్లా, తన నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయితే 13 రోజుల తర్వాత వెళ్ళాడు ఆయన. గమనించుకోండి ఇక్కడ. మరి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు కదా. ఇంకా కూడా ఎలివేషన్ ఇస్తూ ఉంటున్నారు. సరే, అది దురదృష్టం. రాజకీయాలకు సహజంగా ఎట్లా ఉన్నాయంటే, ఒకరోజు రాజకీయ నాయకుల కంటే ఒక విలువ అంటూ ఉండేది. ప్రతిపక్ష నేతలు మాట్లాడినా కూడా సావధానంగా అధికార పార్టీ వాళ్ళు వినేవాళ్ళు. శాసనసభలో కావచ్చు, కొంచెం ఉధృతంగా ఆ రోజు కమ్యూనిస్టులు మాట్లాడేవాళ్ళు తప్ప మిగిలిన కాంగ్రెస్ ఇతర పార్టీలకు సంబంధించి పద్ధతిగా మాట్లాడేవాళ్ళు. అందుకే ఆ నాయకులకు ఆ రోజుకి ఈ రోజుకి ఒక విలువ అంటూ ఉంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఏదైనా మాట్లాడితే పొరపాటున ఏదైనా తప్పు పదాన్ని వాడితే మనం అది ఇబ్బందికరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆచితూచి మాట్లాడుకుంటూ వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కాలక్రమేణా రాజకీయాలే ప్రామాణికంగా తీసుకొని ఎలాంటి వాళ్ళు రాజకీయాలకు వచ్చారు, రాజకీయాలకు వస్తే వ్యాపారం కంటే రాజకీయాలే బాగుండయి, ఇదే మంచిది, ఇదే మంచి వ్యాపారం, రాజకీయం అంటే వ్యాపారాన్ని భావిస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి వికృత కార్యక్రమాలు ఇవన్నీ. ఇక్కడ నిజంగానే ప్రజల గురించి ఎవరు ఆలోచించినా పై వాళ్ళకైనా, మధ్యలో వాళ్ళకైనా, కింద వాళ్ళకైనా, ఏ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది జరిగినా తప్పే. కానీ ఇక్కడ కింద వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకుంటేనో, ఇప్పుడు పోలవరం కడుతున్నారు. పోలవరం కట్టితే దానివల్ల సముద్రంలోకి వెళ్తున్నటువంటి నీరుని ఒడిసి పట్టుకొని కొంత అంటే సాగునీరు కావచ్చు, తాగునీరుకు ఉపయోగించుకునే విధంగా, అలాగే విద్యుత్తును ఉపయోగించుకునే విధంగా అది చేస్తున్నారు. కొన్ని గ్రామాలు మునిగిపోతూ ఉన్నాయి, కొన్ని ఊళ్ళు ఊళ్ళే ఖాళీ చేయాల్సి వస్తుంది. దాన్ని వాళ్ళకి ఏం చేయాలో చేసుకుంటూ ముందుకెళ్తానే ఉన్నారు. ఇప్పుడు ఆ నీళ్లు పైనుంచి అయితే వాళ్ళు వదిలిన తర్వాతే కదా కిందకంటూ వచ్చేది. ఇప్పుడు దాని నుంచి నీళ్లు రాయలసీమను సస్యశ్యామలం చేసుకోవాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రానికి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. తప్పెలా అవుతుంది? ఆ రాష్ట్ర ప్రజల కోసమే కదా ఆయన ముఖ్యమంత్రి. ఒక గ్రామానికో, ఒక ప్రాంతానికో, లేదా ఒక నియోజకవర్గానికో కాదు కదా, యావత్ రాష్ట్రం మొత్తానికే కదా. సముద్రంలోకి వెళ్ళే నీళ్లు దాంట్లో 10వ వంతు వాడుకుంటే రాష్ట్రం సస్యశ్యామలం అయిద్దని చెప్పని ఆ విధంగా ముందుకెళ్తుంటే దానికి పేచీలు పెడుతున్నారు. అంటే ఇవన్నీ రాజకీయాల కోసం. అందుకే నేను చెబుతుంది, ఎవరైనా రాజకీయాల కోసమే మాట్లాడుతున్నారు, ప్రజలను ఉద్దేశించుకొని మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం చేస్తుంది ప్రజలకు సంబంధించింది, భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా. ఎందుకంటే నీరు అనేది సమృద్ధిగా ఉంటే ఇప్పుడు మిగిలి ఉన్నాయి కృష్ణానది చూసుకుందాం. మనకు తెలిసిన తర్వాత 1995 తర్వాత ఎన్నిసార్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారు సరైన వర్షాలు లేక. కృష్ణా మరి పైనుంచి ఏమన్నా వదిలేరా నీళ్లు? కర్ణాటక నుంచి వదలలేదు కదా ఆ రోజు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం మనం. ఇప్పుడు కూడా అంతే కదా. మీ పైన ప్రాజెక్టులు ఉన్నాయనుకోండి, అవి నిండిన తర్వాతే వదులుతారు కదా. వీళ్ళు కట్టుతున్నారు దాన్ని ఆపండి అని చెప్పని ఈ రాజకీయ వివాదాలు చేసుకోవటానికి కారణం ఏంటంటే ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి మేము మా రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మా రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలే ముఖ్యం అని చెప్పని మేము ఈ విధంగా వాదిస్తున్నామని చెప్పని ప్రజల్ని మభ్యపెట్టడానికి రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి క్రీడా ఇది. ఎవరు అధికారం ఉంటే వాళ్ళు ఆడతారు, అంతే తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అయితే ఇవి కావని చెప్పని అయితే నేను ఘంటాపథంగా చెప్పగలను. బజావత్ ట్రిబ్యునల్స్ చూసుకున్నా లేకపోతే వేరే దాంట్లో గురించి చూసుకున్నా వాళ్ళు ఏ విధంగా దాన్ని ఒకరి గురించి చెబుతూ ఉంటారు. అసలు వాస్తవాలని చెప్తుంటే వివాదాలు ఎందుకుంటే చెప్పండి. ఇప్పుడు అధికార పార్టీ ఒకటి మాట్లాడింది అనుకోండి, అంతకుముందు అధికారంలో ఉన్న పార్టీ కాదు మేము ఇలా చేసామని చెప్పి మాట్లాడతారే తప్ప ఇవి వాస్తవాలను ఇద్దరు కలిసి కూర్చొని చెప్పండి. ఇద్దరు కలిసి కూర్చొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వేస్తున్నారు కదా మీరు, ఆ జీవో ప్రకారం ఎప్పుడేం మాట్లాడుకుంది, ఎప్పుడే సంతకాలు పెట్టుకుంది, అవన్నీ ఇద్దరు పక్కన పక్కన ఒకేసారి కూర్చొని మాట్లాడుకోండి. మాట్లాడుకోరు, పోట్లాడుకుంటారు అంతే తప్ప మాట్లాడుకోరు. ఎందుకంటే మాట్లాడుకుంటే విషయాలు బయటకు వస్తాయి కదా, ఎవరు తప్పు చేశారో వాళ్ళు దోషులు అవుతారు కదా. కాబట్టి ఆ విషయాల గురించి పొరపాటును కూడా వాళ్ళు మాట్లాడరు. ప్రజలను రెచ్చగొట్టాలి, పబ్బం కట్టుకోవాలని మాత్రం ఆలోచిస్తున్నారు. ఇది అన్ని రాజకీయ పార్టీలకు వర్తిస్తుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మనం కిందున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఈ ప్రయోజనాలను ఆశించి వృధా అవుతున్న నీరుని సద్వినియోగం చేసుకోవాలనే చంద్రబాబు నాయుడు గారు తలిచారు కాబట్టి ఈ విధంగా ముందుకెళ్తున్నారు. ఇదే దాన్ని ఈరోజు ఏదైతే పోలవరం నుంచి బనకచర్లకి ఏర్పాటు చేయాలనుకుంటున్నారో, గతంలో తెలంగాణలో గుండా వెళ్ళటానికి కేసీఆర్ గారి డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. ఈరోజు ఇప్పటికే ఇన్ని వివాదాలు అవుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో వివాదాలకు దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో కొంచెం ఖర్చు ఎక్కువైనా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రాంతంలోనే వెళ్ళాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రచించుకుంటున్నారు. ఇది వివాదాలుగా దూరంగా ఉండేది, అదేమో నా చేతిలో పెత్తనం ఉండాలనే కోరికతోటి చేసింది. ఇది వ్యత్యాసం చాలా క్లియర్గా ఉంది. ఇది ప్రజలు గమనించుకోలేదు, గమనించరు అని పాలకులు అనుకుంటున్నారు, ప్రతిపక్షాలు అనుకుంటున్నారు. ఇది చాలా దురదృష్టం. సహజంగా వార్తలు 1% చూస్తారేమో, లేదంటే ఒక 5% చూస్తారేమో వార్తలు కానీ, ఈ మామూలుగా సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే దీంట్లో కావచ్చు. మిగిలిన వాళ్ళు చెప్పుకుంటే నమ్ముతూ ఉంటారు.
కాబట్టి వాళ్ళ యొక్క బలహీనతల్ని వాడుకొని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడానికి మాత్రమే వివాదాలు సృష్టిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా భారతదేశంలో ఈ జల వివాదాలు ఈ విధంగా ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అర్థం చేసుకోవాలి.
Thank you.